ఇప్పుడు మనకు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మన ఆయన వల్లనే ఈరోజు మనం ఎక్కడనో మారుమూలలో ఉన్నోళ్ళం కూడా వచ్చి సిటీలో చదువుకొని ప్రయోజకులమై మంచి ఒక హోదాలో బతుకుతాను.
వాస్తవం. అవును.
ఆయన పెట్టిన భిక్షే.
హ్మ్.
ఆయనకు అవమానం జరగాలని మన వర్గాలు కోరుకోవు.
అవును.
కానీ మనోళ్ళే మనకు జరిగినాయి అన్నప్పుడు బాజాబ్తా అడగచ్చు కదా, అడగచ్చు.
అంతే కదా!
కాంస్య విగ్రహం పెడతానన్నారు, పెట్టకపోతే అప్పుడు వాళ్ళని నిలబెట్టి పెట్టియచ్చు, ఇంత అవసరం లేదు కదా.
హ్మ్. మరి ఇంత కాంట్రవర్సీ అవ్వడానికి గల కారణం అంటే వీడియోస్ గాని, లేకపోతే ఇలా చేసిండు, అలా చేసిండని.
దీనికి సూత్రధారి పాత్రధారి ఆ సమయంలో అధ్యక్ష కార్యదర్శులు లేరమ్మా.
ఓకే.
లేకపోవడం వల్ల, స్పాట్ మీద వాళ్ళు లేకపోవడం వల్ల ఎప్పటికీ అక్కడ చెట్ల కింద మన జర్నలిస్టులు కొంతమంది ఉంటారు, అక్కడ కుర్చీలు ఉంటాయి, కుర్చీలలో కూర్చుంటారు.
హ్మ్. <laughs> ఓకే.
ఇక్కడ ఈ ఈ దించే క్రమంలో, ఆ మహానుభావుని విగ్రహం దించే క్రమంలో కూలోళ్ళది కొంచెం రఫ్ అండ్ టఫ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవునవును.
ఆ రఫ్ అండ్ టఫ్ విధానం వల్ల కొంత ఇబ్బంది జరిగింది.
హ్మ్. ఇప్పుడు నిజంగా మీరన్నట్లు అధ్యక్షులు, కార్యదర్శులు ఏమైనా అగౌరవపరిచినట్లు చేస్తే అందులో తప్పు పట్టొచ్చు.
ఏ లేదు, వాళ్ళేం చేయాలి.
కానీ
ఇప్పుడు ఎంత విచిత్రం అంటే వాళ్ళు స్పాట్లో లేరు.
ఓకే.
ఇప్పుడు ఇన్స్టిట్యూషన్ హెడ్ అని ఆయన మీద కేసు పెట్టింది చూడు, ఇదెంత అన్యాయం.
ఓహ్! ఓకే.
ఇప్పుడు Press Club అధ్యక్ష కార్యదర్శులు బాధ్యులని వాళ్ళు ఇచ్చిన పిటిషన్ కొంచెం టైం ఇచ్చి ఏ మీరు ఏదైనా ఉంటే మాట్లాడుకోలే లేకుండానే చేసిండ్రు.
హ్మ్. అయినా అంత ఈజీగా చెయ్యరు కదా సార్ ఇప్పుడు.
అంటే ఫ్రెషర్స్ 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 పెట్టిండ్రు.
ప్రెషర్స్.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఉంటారు.
హ్మ్.
నేను కూడా వంద మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల లైఫ్ స్టోరీలు రాసిన, నాకు సంబంధం ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఎవరన్నా నా దగ్గర ఉనికి ఏదన్నా ఇబ్బంది జరిగినప్పుడు ఆఫీసర్తో ఫోన్ చేయిస్తే కదా, అదే విధానాన్ని వాళ్ళు అవలంబించిండ్రు.
ఓకే. హుహు.
అవలంబించడం వల్ల ఇమీడియట్ అయింది. కానీ వాళ్ళు పోలీసు వాళ్ళు అయినా కూడా కొంచెం సామరస్యపూర్వకంగా, ఎందుకయ్యా మీరు ఇప్పుడు జర్నలిస్టుకున్న వేరే వాళ్ళకు పంచాయతీ పడ్డప్పుడు ఫాస్ట్గా ఫాస్ట్గా ఎఫ్ఐఆర్ చేస్తారు.
హ్మ్. కొంత what is what అనేది చూస్తారు. హ్మ్.
కానీ జర్నలిస్టులకు జర్నలిస్టులకే పడ్డప్పుడు కొంత వాళ్ళు సాచివేత ధోరణి మాట్లాడుకోవాలి, మీకు రెండు మూడు గంటల టైం ఇస్తున్నా మీరు మాట్లాడుకోవాలి, లేకుండా మాత్రం నేను ఇరు వర్గాల మీద పెడతానంటే అది బాగుండు.
మాట్లాడుకోండి, మాట్లాడుకోండి అని చెప్పాల్సిన బాధ్యత. ఓకే.
అది టక్కున వాళ్ళు మాకెందుకు వచ్చిన గొడవ.
అంటే అలా అలా చెప్పలేదంటారా సిఐ గారు గాని?
అయితే నేను నేను ఫోన్ చేసిన సిఐ గారికి, అంటే వాళ్ళు ఇరు వర్గాలను మీరు ఒప్పిస్తే నాకు అభ్యంతరం లేదని ఒక మాట అన్నాడు.
ఓకే. ఓకే.
అయితే నేను వెంటనే Press Club ప్రెసిడెంట్కి మాట్లాడితే మాట్లాడన్నా నాకేం అభ్యంతరం లేదు, రేపు కూర్చొని మాట్లాడదాం అని అన్నాడు. అయితే లెనిన్కు మాట్లాడితే లెనిన్ కూడా అన్న మాట్లాడదాం తీయ ఒడగొడదాం ఏమున్నా నేను ఇప్పుడు సీఐకి చెప్తానంటే టక్కున తొందరగా చెప్పు, రేపు ఏమన్నా ఉంటే ప్రెస్ క్లబ్లో మాట్లాడదాం, మీ డిమాండ్స్ ఏమున్నాయో వాటిని అమలు చేద్దామని అన్నా.
హ్మ్.
అంటే ఓకే ఓకే అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఏమన్నాడంటే ఇక మా వాళ్ళు అన్న అయినతట్టు లేదా, ఇక వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కేసే అంటారంటే ఇక మరి పెట్టుకుని మీరు మీరు పెట్టుకుంటే మేమేం చేస్తాం అని నేను కూడా డ్రాప్ అయిపోయినా.
అంతే. నిజంగానే మీరు అన్నట్లు కూర్చొని మాట్లాడుకుంటే అప్పటికి కూడా సమస్య పరిష్కారం కాకపోతే పోలీస్ స్టేషన్ ఇవాళ కాకపోతే రేపైనా, రేపు కాకపోతే నెలకైనా పెట్టాల్సిందే.
ఆల్రెడీ పిటిషన్లు ఉన్నాయి.
ఒకవేళ నిజంగా తప్పు జరిగింది అనుకుంటే.
అవును, ఆడ పిటిషన్లు ఉన్నాయి.
సో ఇంత
ఇలా అంత అర్జెంటుగా చేయకున్నా తెల్లారైనా చేసే అవకాశం ఉండే.
అవును. అవును.
ఇప్పుడు మళ్ళీ మనం రాజీ కూర్చుకొని పోతే వాళ్ళ విషయంలో అయితే వాళ్ళ ముంగటైతే మనం చులకనైనట్టే కదా.
వాస్తవం.
అది బాధ ఉంది.